Hello అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు మనము వెడ్డింగ్ చౌకీస్ అంటే పెళ్లి పీటలండి. పెళ్లి పీటల్లోనే చాలా రకాల పెళ్లి పీటలు అయితే ఇక్కడ ఉన్నాయి. వాటి సైజులు రేట్లతో సహా చూద్దాము. అంతేకాకుండా పూజకు సంబంధించిన పీటలు కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. Seven inches, eight inches, five inches అలా చిన్న చిన్న three into three inches, two into two inches అలా చిన్న చిన్న పీటలు కూడా చౌకీసు పీటలు ఉన్నాయి. ఇలాగే గిఫ్ట్కి ఇచ్చే చిన్న చిన్న పీటలు కూడా, పూజ పీటలు అలాంటివి అయితే చాలా ఉన్నాయి. మరి అవి ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి రేట్లు అన్నీ చూద్దాము. నాతో పాటు మీరు చూద్దరు. కానీ ఇలా మనం చౌకీస్ తీసుకుంటే వాళ్ళ దగ్గర అప్పటికప్పుడు మనకి ఫిట్ చేసి ఇస్తారండి లెగ్స్. లేదు అంటే మనము ఎక్కడైనా ట్రావెల్ చేయాలి, తీసుకెళ్ళాలి అంటే లెగ్స్ కూడా మనకి ఇస్తారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది హాఫ్ కాపర్ హాఫ్ బ్రాసు కలిపిన చౌకీ అండి. దీని సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ ఈ చౌకీ సైజ్ అయితే. అందాజుగా అప్రాక్సిమేట్లీ రేట్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయల వరకు అయితే ఉంది. దీంట్లో అయితే డిస్కౌంట్ ఇస్తారు. ఇప్పుడు సేమ్ కాపరు బ్రాసు కలిపి ఉన్న పీటలు ఉన్నాయండి. ఇవి వచ్చేసి మూడు రకాలైతే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఫస్ట్ది ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ అండి. ఈ సైజు ఆరు వందలు అలా ఉంటుంది. సెకండ్ సైజ్ వచ్చి మనకి టెన్ ఇంటూ ఫిఫ్టీన్ చూస్తున్నారు కదా సైజు, ఇది సెకండ్ సైజ్ అనమాట. దీని రేట్ వచ్చేసి దగ్గర దగ్గర మనకి ఐదు వందల వరకు అయితే పడుతుందండి. ఇందులో డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మూడో సైజ్ వచ్చేసి మనకి పది ఇంటూ సెవెన్. ఇట్లా మూడు రకాల సైజులు అయితే ఉన్నాయి. చూసారా డిజైన్ సైడ్కి అయితే మనకి ఇట్లా కనబడుతుంది. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న పీటల్ని వైట్ పీటలు అంటారండి. ఈ పీట వచ్చేసి సైజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంటూ ఫిఫ్టీన్ అనమాట. రేట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ అలా ఉంటుంది. డిస్కౌంట్ అయితే ఇస్తారు. సెకండ్ సైజ్ వచ్చేసి చూస్తున్నారు కదా ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ అనమాట. దీని రేట్ వచ్చి అప్రాక్సిమేట్లీ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇది మూడో సైజ్ అండి, టెన్ ఇంటూ ఫిఫ్టీన్ అనమాట. దీని రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ వరకు అయితే ఉంటుంది. డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇలా మూడు సైజులు ఉన్నాయి చూస్తున్నారు కదా వైట్ పీటలు. ఇప్పుడు చూస్తున్న మన పీటని బ్రాస్ చౌకీ అంటారండి. దీని సైజ్ వచ్చేసి సిక్స్టీన్ ఇంటూ సిక్స్టీన్. దీని రేట్ వచ్చేసి అందాజుగా మనకి టూ థౌజండ్ నైన్ ట్వంటీ వరకు అయితే ఉంది. ఇక్కడ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. లెగ్స్ చూడండి చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది. పీట అయితే ఇలా ఉంటుంది, టోటల్గా అయితే ఇలా ఉంటుంది.
ఇప్పుడు చూస్తున్నవి మనము బడ్జెట్ పాట్ల గోల్డ్ అంటారండి. ఇందులో మూడు సైజులు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. మీనాకరీ టైప్లో అయితే ఉంటాయి. సైడ్కి మనకి ఇలా కనబడుతుందండి. ఫస్ట్ పెద్ద సైజు వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ త్రీ అండి. రేట్ వచ్చి మనకి థర్టీన్ ట్వంటీ సెవెన్ ఉంటుంది. సైజ్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ అండి. అందాజుగా దీని రేట్ వచ్చేసి nine hundred and seventy five వరకు అయితే ఉంటుంది. మూడో సైజ్ వచ్చేసి మనకి టెన్ ఇంటూ ఫిఫ్టీన్ అండి సైజు. అప్రాక్సిమేట్లీ మనకి ఆరు వందల పైన ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నవి బడ్జెట్ పీట వైట్ మీనాకారి అంటారండి. ఇందులో అయితే మూడు నాలుగు సైజులు అయితే ఉన్నాయి. ఎట్ ప్రజెంట్ అయితే నేను రెండే చూపిస్తున్నాను. Fifteen into twenty one size, rate వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంది. రెండోది వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్, అది వచ్చి nine hundred and seventy five వరకు అయితే ఉంది. చిన్నవి ఇంకా లేవండి, ఇక్కడ స్టాకు అయిపోయిందంటండి. మరి ఇప్పుడు చూస్తున్నది మనము బ్రాస్ చౌకీ అండి. ఇది వచ్చేసి మనకి హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, సైజ్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్. దీని రేటు మటుకు అందాజుగా వచ్చేసి ఒక వెయ్యి ఐదు వందల రూపాయల వరకు అయితే ఉంది. ఇందులో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. పక్కన వచ్చి మీనాకారీలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇవి చూసారా, లెగ్స్ అయితే చాలా హైట్లో ఉంటాయి. దీని సైజ్ వచ్చేసి మనకి fifteen into fifteen into twelve అనమాట. దీని రేట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే ఉంది. దీని మీద అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. పక్కన వచ్చేసి మీనాకారి చౌకీ ఉందండి. దీని సైజ్ వచ్చేసి fifteen into fifteen into twelve, rate వచ్చేసి మనకి పన్నెండు వందల వరకు అయితే ఉంది. దీని మీద అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. ప్రతి దాని మీద అయితే ఇక్కడ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. పక్కన ఇంకోటి మీనాకారిది ఉంది చూడండి. ఇది వచ్చి సైజు ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్. దీని రేటు అందాజుగా వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ వరకు అయితే ఉంది. ఈ రేట్లు మటుకు ప్రస్తుతానికి ఇవి ఉన్నాయండి. ఇంకా తగ్గొచ్చు పెరగచ్చు, అట్లా రేటు కరెక్ట్గా అయితే చెప్పలేము అంటున్నారు.
ఇప్పుడు చూపిస్తున్నది మీనా పీట అంటారండి. దీని సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంటూ ట్వెల్వ్, చిన్నదనమాట. ఇది దీని రేట్ వచ్చేసి నాలుగు వందలు అట్లా ఉంటుంది. ఈ పీటని మీనా చౌకీ అంటారండి. సైజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ అనమాట. రేటు మనకి ఎయిట్ హండ్రెడ్ అండ్ వరకు అయితే ఉంది. పక్కన మనకి మీనా పీట అయితే కనబడుతుంది కదండి. దాని సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ వన్ అనమాట. రేటు మనకి అందాజుగా ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఉంది. దీని మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. పీట అయితే వెడల్పుగా బాగుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ మీనాకారివి చిన్న పీటలండి. ఇవి మనము చిన్న చిన్న పీటలు దేవుడికి పెట్టుకోవడానికి పూజకి సంబంధించినవి అనమాట. చౌకీస్తో పాటు ఇవి కూడా చూపిస్తున్నాను, పూజ ఐటమ్స్ కూడా. ఇలాంటివి చాలామంది గిఫ్ట్గా కూడా ఇస్తున్నారండి. ఇది వచ్చి మనకి పూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అట్లా ఉంటుంది. ఈ పీటను వచ్చేసి మోతీ చౌకీ అంటారండి. సైజ్ వచ్చేసి ఫైవ్ ఇంటూ ఫైవ్, రేటు మనకి అరవై రూపాయలు అలా అయితే ఉంటుంది అందాజుగా. ఇది చిన్న చిన్నవి దేవుడి బొమ్మలు పెట్టుకోవటానికండి. ఇది వచ్చేసి three into three thirty five rupees. ఇప్పుడు చూపిస్తున్నది మోతీ చౌకీ టూ ఇంటూ టూ అండి. అందాజుగా ట్వంటీ ఎయిట్ రూపీస్ అలా వస్తుంది. ఇలాగా పీటలే చౌకీసే కాకుండా ఇక్కడ దేవుడు సింహాసనాలు రెండు రకాలు ఉన్నాయండి. వైట్లో ఉంది, గోల్డ్ కలర్లో అయితే ఉంది. ఇప్పుడు చూపిస్తున్నాను వైట్లో. ఇది పెద్ద సైజు ఎయిటీన్ ఇంటూ ఫోర్టీన్ దీని సైజు వచ్చేసి. రేటు అందాజుగా మనకి పన్నెండు వందల వరకు అయితే పడుతుంది. ఈ రేటు తగ్గుతుంది, పెరగచ్చండి. ఇవే రేట్లు ఉంటాయి అని చెప్పలేము. ఇందులో చూసారా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చౌకీసు పీటలు అవే కాకుండా ఇక్కడ చిన్న చిన్న పూజకి సంబంధించిన పీటలు కానీ సింహాసనాలు చిన్నవి కూడా ఇక్కడైతే అందుబాటులో ఉన్నాయండి. ప్రతి దాని మీద డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. చూసారా, పూజ మందిరాలు కూడా రెడీగా మనకి ఇక్కడ దొరుకుతాయి. రకరకాల పీటలు అలాంటివి అయితే దొరుకుతాయి. చూసారు కదా, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంగేజ్మెంట్ ట్రే అయితే దొరుకుతుందండి. ఇప్పుడు చూస్తున్న ట్రే వచ్చి మీనాకారి ట్రే అండి. దీని సైజ్ వచ్చి fifteen into twenty four, rate వచ్చి సిక్స్ హండ్రెడ్. ఇందులోనే వైట్లో కూడా ఇలాంటి ట్రేలు సైజెస్ చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మీనాకారి పీటలు ఇలా రకరకాల పీటలు అయితే ఉన్నాయి.
బడ్జెట్ పీటలు అంటారు, చౌకీస్, చిన్న చిన్న చౌకీ మోతీ పీటలు అలాంటివి అయితే ఉన్నాయండి. అవి వచ్చేసి మనకి గిఫ్ట్ లాగా ఇస్తున్నారు. చిన్న రెండించు రెండించులు మూడించులు విగ్రహాలు అయితే దేవుడి విగ్రహాలు పెట్టుకుంటాం కదా మన ఇళ్ళల్లో, అలాంటివి పెట్టుకోవడానికి చిన్న చిన్న పీటలు అయితే గిఫ్ట్లుగా ఇస్తున్నారు. మరి ఇక్కడ దొరకని ఇదంటూ పీటలంటూ లేదు, చాలా రకాలైతే వెరైటీ పీటలు అయితే ఉన్నాయి. ఇలా ఆర్డర్ మీద కూడా వీళ్ళు పీటలు ఇస్తూ ఉంటారు. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న సింహాసనాలు కానీ దేవుడికి సంబంధించిన అల్మారాలు కూడా ఇక్కడ అయితే ఉన్నాయి. చిన్న చిన్న మోతీ చౌకీలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి ఆర్డర్గా కూడా తీసుకుంటారు చాలామంది. పీటలు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ దేవుడి మందిరాలు అయితే చూడండి వైట్లో ఉన్నాయి కదా, వైట్లో కనబడుతున్నాయి కదా అలాంటివి. ఇవి వర్త్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్. మరి ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటాను, ఉపయోగపడుతుంది అనుకుంటాను. మరి ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మరి.